Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ పునరుద్ధానపు దినమందు మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలమందు దేవుని యొక్క వాక్యములో యోనాతాను దావీదు గురించి మాట్లాడుతూ వస్తున్నాం. యోనాతాను దావీదును ప్రేమించెను. నిన్నేమో ప్రాణ స్నేహితుడిగా అనే మాట మనం మాట్లాడుకున్నాము. మొదటిగా యోనాతాను హృదయము దావీదుతో కలిసిపోయెను. తరువాత యోనాతాను ప్రాణ స్నేహితుడిగా అనే మాట మాట్లాడుకున్నాము. ఈ దినము యోనాతాను దావీదును ప్రేమించెను అనే మాట. ప్రపంచములో ప్రేమను మించినది లేదు. ప్రేమనునిది దైవిక లక్షణము. ప్రభువుని ఎవరు హృదయమందు కలిగి ఉందురో వారు ప్రేమను కలిగి ఉందురు. ప్రభు ప్రేమను, యోనాతాను ప్రేమ స్త్రీల చూపు ప్రేమ కంటే అధికమైనది అంటాడు దావీదు. రెండో సమూయేలు ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనం. స్త్రీలు చూపించే ప్రేమ కంటే కూడా చాలా బలమైంది. యోనాతానికి ఎందుకో నేనంటే అంత ఇష్టము అంటాడు దావీదు. అందువలన యోనాతాను దావీదుకి ఎన్నో సూచనలిచ్చుచు అపాయముల నుండి తప్పించెను. అంటే సౌలు ఎన్నోసార్లు చంపుదామని పిలుస్తూ ఉండేవాడు. ఇంటికి భోజనానికి రా అని దావీదుని, అల్లుడు కదా భోజనానికి రా అన్నట్లుగా యోనాతాను చెప్తూ ఉండేవాడు. ఈరోజు భోజనానికి రా మాకు, మా నాన్న చంపే ప్లాన్లో ఉన్నాడు, నువ్వు ఈరోజు భోజనానికి రా మాకు అని ఎప్పటికప్పుడు కూడా కబురు చేస్తూ ఉండేవాడు, సమాచారం ఇస్తూ ఉండేవాడు వాళ్ళ నాన్నకి తెలియకుండా. ఎందుకో యోనాతానికి దావీదంటే అంత ప్రేమ. ఈరోజు అలాగే మన ప్రభు మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నారు. మన దౌర్భాగ్య స్థితిని బట్టి, మనం చేసిన చెడులను బట్టి, మన వ్యసనాలను బట్టి ఎన్నోసార్లు మనల్ని విడిచిపెట్టేయాలి ఆయన, కానీ విడవలేదు. ఆయన ప్రేమ ఎంత గొప్పది. అవిధేయుడైన దేవుని మాట వినకపోయినా యోనా సముద్రంలో పడవేసినప్పుడు అతడు యోనా ఎక్కడ నశించకూడదని ఒక పెద్ద చేపను రెడీ చేశాడు మృంగడానికి. అంటే సముద్రంలో పడితే చనిపోతాడేమోనని ఒక చేపను రెడీ చేశాడు, ఒడ్డును కక్కేసే జాగ్రత్తగా వెళ్ళని. కనుక శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. కనుక విడువక నీ ఎడల కృప చూపించున్నాను అంటాడు యిర్మీయా ముప్పై ఒకటి మూడులో. ఈయన సంఘాన్ని ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే తనను తాను ఆ మరణానికి కూడా ఆయన వెనకాడలేదు మన కోసం.
మనమందరము కూడా ఎక్కడా కూడా ముడతైన కలంకమైన ఏ తేడా కానీ లోపాలు కానీ మనల్ని ఉండకూడదని తనను తాను అర్పించుకున్నాడు ఆయన. అంటే సజీవ యాగమైపోవడానికి ఇష్టపడ్డాడు యేసయ్య నిన్ను ప్రేమించడానికి. అందుకే పౌలు గారు ఒక మాట అంటాడు ఎఫెసీ మూడు పంతొమ్మిదిలో, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకు తగిన శక్తి కలిగిన వారు కావాలని ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్కరికి కూడా దేవుని ప్రేమ ఎంత లోతైనది, ఎంత వెడలపైనది అందరూ అర్థం చేసుకోవాలి దేవుడి ప్రేమ అని నేను ప్రార్థన చేస్తున్నాను అంటాడు. పరమగీతాలు ఎనిమిది ఆరులో అంటాడు, ప్రేమ మరణమంత బలమైనది, ఈర్ష్య పాతాళమంత కఠోరమైనది. అందుకే ప్రేమించిన వారి కోసం ఈరోజు చాలా మంది చనిపోవడానికి కూడా వెనకాడతలేదు. ప్రియ దేవుని బిడలారా, నిన్ను ప్రేమించడానికి యేసయ్య చనిపోవడానికి కూడా వెనకాడటలేదు. కనుక మనుషుల కోసం మీరు చనిపోమాకండి, రాజకీయ నాయకుల కోసం ఇష్టమై చనిపోమాకండి, సినిమా వాళ్ళ కోసం చనిపోమాకండి, ఆటగాళ్ళ కోసం చనిపోమాకండి, ఇంకా ఎవరి కోసమైనా మనుషుల కోసం చనిపోమాకండి. యేసయ్య నీ కోసం చనిపోయాడు. ఆయన కోసం జీవించండి. మీకోసం ఎవరు ప్రాణం పెట్టారో, ఎవరు మిమ్మల్ని ప్రేమిస్తున్నారో ఆయన కోసం జీవించండి, ఆయన కోసం ప్రాణం పెట్టండి, ఆయన కోసం చనిపోండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గోతులో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడు ఆయనే కదా మరి మనల్ని లేవనెత్తింది. ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. మొదటి శతాబ్దంలో ఎంతో మంది యేసయ్యని ప్రేమించి హతసాక్షులు అవ్వడానికి, అంటే మరణించడానికి కూడా వెనకాడలా. పన్నెండు మంది శిష్యులు ఈరోజు కూడా చాలా చోట్ల యేసయ్య కోసం చనిపోవడానికి కూడా వెనకాడతల్లా. అనేక మంది ఉరి తీయబడుతున్నారు, అనేక మంది కాల్చబడుతున్నారు. ఈ రకంగా ఎందుకు వాళ్ళు ముందుకు వస్తున్నారు అంటే యేసయ్య మీద ఉన్న అపారమైన ప్రేమ. నాకు నన్ను ప్రేమించాడు ఆయన, నా కోసం మరణించాడు ఆయన. అల్లూరి సీతారామరాజు అని మన ఒక స్వాతంత్ర సమరయోధుడు ఉండేవారు. బ్రిటిష్ వారు పట్టుకొని చంపడానికి వెతుకుతుంటే అక్కడున్న గిరిజనులు ముందు మమ్మల్ని చంపండి, తర్వాత అల్లూరి సీతారామరాజుని చంపండి అని అన్నారు. ఒక దేశానికి స్వాతంత్రం రావడానికి పోరాడిన వ్యక్తికే ప్రజలు అంతగా ప్రేమిస్తే ఆధ్యాత్మికంగా స్వాతంత్రాన్ని మనకు అనుగ్రహించి మన నిత్య జీవానికి నడిపిస్తున్నటువంటి ఆయనను ఎంతగా ప్రేమించాలి, ఎంతగా ప్రాణం పెట్టాలి. కనుక ఈ ఉదయకాలం ముందు యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రేమిస్తున్న యేసయ్యని నువ్వు ప్రేమించాలి. ఆయన ప్రేమ ఈ లోకంలో దేనితో కూడా సాటి కాదు.
ఈ లోకంలో మనుషులు ఏదైనా పర్పస్ కోసం ప్రేమిస్తారు, కానీ యేసయ్య అలా కాదు. ఏమి ఆశించకుండానే నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు, ఈ పునరుద్ధాన దినమందు యోనాతాను దావీదును ప్రేమించాడు. అలాగే మీరు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నారు అంటే మరణానికి కూడా మీరు వెనకాడలేదు, సిలువు మరణానికి కూడా వెనకాడల. ఏ నేరం ఏ పాపం మీలో లేకపోయినప్పటికీ కూడా మా కొరకు మీరు మరణించారు. ఈ ఉదయకాలమందు ప్రభువా, మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు గనక మీలా మమ్మల్ని ఈ లోకంలో ప్రేమించేవారు ఎవ్వరు లేరు. ఈ లోకంలో ఉన్న ప్రేమల్లో స్వార్థాలు ఉన్నాయి, ఏదో ఏదో, కానీ మీ ప్రేమలో ఎక్కడా కూడా స్వార్థం లేదు. చివరి వరకు మమ్మల్ని ప్రేమించారు కనుక మేము కూడా మిమ్మల్ని ప్రేమించేవారుగా, మీకోసం వెనకాడకుండా, మరణానికైనా ప్రభు వెనకాడకుండా మిమ్మల్ని ప్రేమించేవారుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీ ప్రేమను అర్థం చేసుకోగలిగిన జ్ఞానాన్ని కూడా మీరు మాకివ్వండి. ఇంకా లోతుగా మీ ప్రేమను అర్థం చేసుకునే జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ఇది మొదలుకొని మిమ్మల్ని ప్రేమించడానికి ఎక్కడ వెనకాడకుండా ఉండడానికి కృప దయచేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, బాప్టిజం పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరికీ ఆయుష్ ఆరోగ్యాలు ఇచ్చి ఈరోజు భూలోకంలో జరుగుతున్న ఆరాధనలన్నీ కూడా మీ మహిమార్థంగాను సంఘ బిడ్డలకి క్షేమకరంగా దీవెనకరంగా జరిగించి సేవకుల్ని మీరు వాడుకోండి. వాలంటీర్స్ని ఆ పరిచర్యలలో, సంఘాలలో ఉండే ఆ పరిచర్య అంతట్లో కూడా జ్ఞానం ఇచ్చి మీరు వాడుకోండి. మీ ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలు అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.